హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య ఇలా ఒక డబ్బా పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. ఆ చేశాను కదా, తప్పుతుందా, ఎంటర్ అయ్యాక తప్పదు కదా అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసి ఇంకా అక్కడ ఉన్న సామాన్లన్నీ తీయండ్రా సర్దండ్రా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక అప్పుడు సామాన్లన్నీ బండిలోకి ఎక్కించేస్తూ ఉంటారు. అన్ని సామాన్లు ఎక్కించిన తర్వాత వాళ్ళ చెల్లెళ్ళు ఇలా అంటారు, అక్క ఇప్పుడు మేము ఎలా వెళ్ళాలి అందరం అని అంటే, మీరిద్దరూ బైక్ తీసుకొని వెళ్ళండి, నేను ఈ వ్యాన్లో వస్తాను అని అంటూ అను చెప్తుంది. చెప్పేసరికి వాళ్ళ చెల్లెలు ఇద్దరు బైక్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆర్య అక్కడే ఉంటాడు. ఇక అప్పుడే నువ్వెలా వస్తావక్క అని వాళ్ళ చెల్లెలు పోయేటప్పుడు అడిగితే, నేను క్యాబ్ బుక్ చేసుకొని వస్తా అని చెప్తే వాళ్ళు సరే అని చెప్పి వాళ్ళు బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. అను క్యాబ్ బుక్ చేయడం కోసం ఫోన్లో ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ ఇంకా అది యాక్సెప్ట్ అవ్వకపోవడంతో అదేంటి ఈ క్యాబ్ బుక్ చేద్దామంటే రావట్లేదే అని అను కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, అదేంటమ్మా నువ్వెందుకు కంగారు పడతావు, ఈ అబ్బాయి ఉన్నాడు కదా ఇందులో తీసుకెళ్తాడు, నువ్వు వెళ్ళు అని అంటే ఇంకా అప్పుడే సరే అని అంటూ చెప్పి నేను ఇక్కడ నుంచి దీంట్లోనే వస్తాను అని చెప్తే ఆర్య సరే మీ ఇష్టం అని అంటూ ఇక్కడి నుంచి ఎక్కండి అని ఆర్య చెప్తాడు. అను ఎక్కబోతే ఒక్క నిమిషం మీకు ఇది ఎక్కటం రాదు నేను చూపిస్తాను అని ఆర్య ఇలా ముందుకు వచ్చి ఈ చేత ఈ చేత రెండు చేతులు ఇటు ఇటు పట్టుకొని ఇలా ఎక్కాలి అని అంటే అప్పుడు అను అంటుంది, నాకు తెలుసులే నేను ఎక్కుతాను అని అంటూ అను ఇలా ఎక్కుతుంది. ఇక అప్పుడే అందులో కాలు పెట్టబోతూ ఉండగానే వెనక్కి పడిపోబోతూ ఉంటుంది. అప్పుడు ఆర్య పట్టుకుంటాడు అనుని. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అలాగే ఆర్యకి గతంలో తను ఇలా పడిపోయినప్పుడు ఆర్య అనుని పట్టుకుంటాడు కదా, అంతకుముందు వాళ్ళ అటాచ్మెంట్ ఎలా ఉంటుందో అది ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇంకా అదంతా ఆర్యకి గుర్తొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను కూడా అలాగే ఆర్య వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అలాగే చాలాసేపు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళ బాబాయ్ కూడా వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను అలా చూస్తూ ఉంటే ఆర్య కూడా అలాగే ఇద్దరు గుర్ అలా చూస్తూ ఇంకా వాళ్ళకి గతం గుర్తొచ్చినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అనుని సరే జాగ్రత్తగా కూర్చోండి అని ఆర్య చెప్పేసి అలా కూర్చోబెడతాడు. అను అలా కూర్చుంటుంది. ఆర్య అలాగే అను వైపు చూస్తూ అటు పక్క నుంచి ఇంకా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ బండిలో కూర్చున్న అదే పని వాళ్ళంతా ఇలా అంటారు, అన్న నువ్వు రావాల్సింది ఇక్కడ కదన్నా, ముందు ముందు కూర్చోవాలి అని అనేసరికి, నేనే కదరా డ్రైవింగ్ చేసేది, ఏంటోరా మొత్తం మెంటల్గా అయిపోతుంది నా మైండ్ అంతా, ఏం చేస్తున్నానో తెలియట్లేదు అనేసి ముందు నుంచి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తూ అనునే చూస్తూ ఉంటాడు. ఇంకా దాంట్లో కూర్చున్న తర్వాత కూడా ఇంకా అనునే చూస్తూ ఉంటాడు. అలా డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. అయినా సరే అనునే చూస్తూ ఉంటాడు. అను కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఆ రకంగా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడే యాదగిరిని హాస్పిటల్లో ఉంచుతారు కదా, యాదగిరి అలా పడుకొని ఉంటాడు. ఇక యాదగిరిని చెక్ చేస్తూ ఉంటాడు డాక్టర్. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది యాదగిరి భార్య. ఏంటి డాక్టర్ ఇప్పుడు మా ఆయనకి ఎలా ఉంది అంటే ఏమీ అర్థం కావట్లేదమ్మా, చూడటానికి ఏ సమస్య లేదు, కానీ ఎందుకో ఏదో చూసి షాక్ అయిపోయాడు, అందుకే ఆ షాక్లోనే ఉన్నాడు అని అనేసరికి ఇప్పుడు ఎలా డాక్టర్ మా ఆయన పరిస్థితి ఇలా అయితే ఎలా చెప్పండి, తొందరగా ఆయనకి నయమేలా చేయండి, అసలు దేన్ని చూసి భయపడి ఉంటాడు అంటే ఏదో చూసి భయపడ్డాడో ఏదో కానీ జరిగిందమ్మా, మొత్తానికి పెద్ద షాక్లో ఉన్నాడు, అసలు షాక్ ట్రీట్మెంట్ ఇస్తే కానీ సెట్ అవుతాడేమో చూద్దాం అని అంటే ఏదో ఒకటి చేసి ఆయన బాగా ఎలా చేయండి డాక్టర్ అని అంటూ యాదగిరి వైఫ్ చెప్పగానే సరే అని చెప్పేసి షాక్ ట్రీట్మెంట్కి రెడీ చేయమని చెప్తే నర్స్ షాక్ ట్రీట్మెంట్కి సంబంధించినవన్నీ తీసుకురాగానే అప్పుడు యాదగిరికి డాక్టర్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. రెండు మూడు సార్లకి యాదగిరికి కోలుకుంటాడు. ఇంకా అలా లేచి కూర్చుంటాడు. ఇక అప్పుడే డాక్టర్ అమ్మ మీ ఆయనకి మంచి జరిగిపోయింది, ఇంకా తను కోలుకున్నాడు, ఇంకా ఎందుకు షాక్లోకి వచ్చాడో ఏం జరిగిందో మీరు తర్వాత తెలుసుకోండి, ఇప్పుడైతే ఆయన జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇక యాదగిరి అలా చూస్తూ నేను ఎక్కడున్నాను ఎక్కడున్నాను అని అంటూ కంగారు పడుతూ అడిగితే ఆ ఎక్కడుంటారు, హాస్పిటల్లో ఉన్నారు అని అనేసరికి ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటే రాత్రి దేన్నో చూసి భయపడ్డావు, షాక్లో ఉన్నావు నువ్వు అని అంటూ సీరియస్గా తిడుతుంది. ఇక అప్పుడే యాదగిరి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా అనుకుంటాడు, ఓ నేను ఆర్య సార్ని చూశాను, ఆర్య ఆర్య సార్ని చూశాను, నేను మీ అన్నయ్యని చూశానే అని అనేసరికి మా అన్నయ్యని చూసావా నువ్వు, అయితే మీ అమ్మని మీ అమ్మమ్మని అందరినీ చూడు రేపు వెళ్ళి, నీకు అందుకే రాత్రిలో తిరగకూడదు అని చెప్పాను, పట్టపగలే నేను నీ ముందున్నా నీకు కనిపించదు, అర్ధరాత్రిలో వెళ్ళి మా అన్నయ్య కనిపించాడంట అన్నయ్య అని అంటూ సీరియస్గా తిడితే నిజం చెప్తున్నానే, నేను ఆర్య సార్ని కళ్ళతో ఇంత దగ్గరగా చూశాను అని అంటే లేదు నువ్వు చెప్తే నేను నమ్మను, నువ్వేం చూడలేదు అది కానే కాదు అనేసి కోపంగా వెళ్ళిపోతే ఇంకా నీకు చూపిస్తానే ఈసారి ఇలా ముందు పట్టుకొచ్చి నీ ముందు నిలబెడతాను అని యాదగిరి అంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య అను ఇద్దరు కూడా అలా వస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఆర్య అను వైపే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా అంటాడు, ఇది బృందావన్ కాలనీ, ఇక్కడ మేము ఉంటాం అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అంటుంది, మేము కూడా ఇక్కడే ఉండేది, ఇలా అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ రైట్ సైడ్లో అటు సైడ్ ఉంటుంది అని అంటూ అను ఇలా చెప్తూ ఉంటుంది అడ్రస్. అప్పుడు ఆర్య అంటాడు, ఆ ఆ ఎదురుగానే మాది కూడా ఉంటుంది అని ఆర్య అంటాడు. ఇక వెహికల్ వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఆర్య ఇది మాది అంటే అప్పుడే అను ఇది మాది అని అంటూ చెప్తుంది. ఇద్దరు ఒకే ఇంట్లోనా అని ఆర్య షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇద్దరం ఒకే ఇంట్లోనా అని అంటే అది కాదు మేము పైన ఉంటాం అని ఆర్య చెప్తాడు. అను అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక లోపలికి వెహికల్ వచ్చి రాగానే ఇక అప్పుడు ఆ ఇంటి ఓనర్ పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఆర్య సామాన్లన్నీ దింపుతూ ఉండటం చూసి, ఓ మీరంతా అప్పుడే కొలీగ్స్ అయిపోయారా, మీరంతా ఒకటైపోయారు అంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు అని అంటూ ఉంటే అదేం కాదు ఇంతకు ముందే పరిచయం అయినాం అని చెప్పి అంటూ అను అంటుంది. ఇక అలా అనేసరికి ఇక సామాన్లన్నీ తీసుకురావటం కోసం వాళ్ళ తమ్ముళ్ళని కూడా పిలుస్తాడు ఆర్య. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ చెల్లెలు చూసి షాక్ అయిపోతారు. మీరా అని అనేసరికి ఏంటే వీళ్ళు మీకు ముందే తెలుసా అని అంటే వీళ్ళు పెళ్లిలో కనిపించారక్క అని అనేసరికి ఇక వాళ్ళు మొహం చాటేస్తూ ఇంకా దాచుకున్నట్టుగా చూస్తూ ఉంటారు.
ఏంటి పెళ్లిలో కనిపించారా అంటే అవును మా అన్నయ్య ఆడికి ఒక పని మీద వచ్చాడు, మా అన్నయ్యకి హెల్ప్ చేద్దామని వచ్చాము అని అంటే ఇక అప్పుడే వీళ్ళు ఎక్కడ నిజం చెప్పేస్తారని ఆర్య కవర్ చేసి అవునవును మేము వేరే పని మీద వచ్చామని అంటూ ఇలా చెప్తాడు. ఓహో ఇక్కడ అందరికందరూ పరిచయం అయ్యారనమాట, ముందే పరిచయం, ఒక వాళ్ళేమో పైన మీరేమో కింద, అందరూ కలిసి ఒకే చోట ఉంటున్నారు అని అంటూ ఓ ఇంటి ఓనర్ అంటాడు. మీరు ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు అన్న తమ్ముళ్ళు బాలే కలిసిపోయారు, మీరు ఇలాగే కలిసిపోండి అని అంటూ ఇక మీరు ఇంట్లోనే పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి అని అనేసరికి అను సీరియస్గా చూస్తే అదే అమ్మా మీరు బాగుంటారు ఇంట్లో అని చెప్తున్నా అని అంటే అను కోపంగా అంటుంది, ఏంటి నువ్వు ఈ ఇంట్లో పైన ఫ్యామిలీ ఉంటారని చెప్పావు, వీళ్ళు మొత్తం బ్యాచిలర్స్ ఉన్నారు కదా మరి ఎలా ఉండాలి మేము అని అంటే అమ్మా వీళ్ళు బ్యాచిలర్సే కమ కానీ ఫ్యామిలీ టైప్ అమ్మా, అసలు ఈ ఏరియాలో ఈ కాలనీలోనే వెతికితే ఇలాంటి జెంటిల్మెన్స్ దొరకరమ్మా, చాలా మంచోళ్ళు, చాలా హెల్ప్ చేస్తారు, అసలు ఈ శంకరునాడే మామూలు మనిషి కాదు, చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ, చాలా గొప్పవాడు అని అంటూ పొగిడేసేసరికి ఆర్య ఇలా అంటాడు, రేయ్ ఇంకో రెండు వేలు అడ్వాన్స్ ముందుగానే ఇచ్చేసేయండి మన ఓనర్కి అని అంటాడు. అలా అనేసరికి ఇంకా అతను చాలా సంతోషపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఆర్యని పొగిడేస్తూ ఉంటాడు. సరే సరే సామాన్లన్నీ లోపలికి తీసుకువెళ్ళండి అని అంటూ ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా అన్నీ కూడా లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటారు. అను అలాగే ఆర్య వైపే చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ తమ్ముళ్ళతో ఆర్య మాట్లాడతాడు, రేయ్ జాగ్రత్తగా ఉండండి రా, నోరు జారి మన విషయం ఎక్కడా బయట చెప్పకూడదు అని అంటే సరే అన్నయ్య అని వాళ్ళు అనుకుంటారు. అలా అందరూ లోపలికి వెళ్తారు. ఇక యాదగిరి మళ్ళీ రాత్రిలో బయటికి వస్తాడు. ఇక ఆర్యని చూస్తాడు కదా, ఆ రకంగా మళ్ళీ కంగారు పడుతూ బయటికి వచ్చి వెతకటానికి వస్తాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద కనిపించిన వాళ్ళకి బ్యాటరీ వేసి చూస్తూ ఉంటాడు, ఈ ఆర్యనా కాదా అనేసి. ఇంకా అను వాళ్ళ చెల్లెలతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లోకి సామాన్లన్నీ తెచ్చుకుంటారు కదా, ఇంకా వంట చేయటం చాలా ఓపిక లేదు కదా, ఇప్పుడు ఆకలి కూడా వేస్తుంది అక్క, తొందరగా ఏదైనా తెప్పించవా అంటే సరే బయట నుంచి నేను తెప్పిస్తాను అని అను అంటే ఇంకా అప్పుడే లిస్ట్ అంతా చెప్తూ ఉంటుంది. అది తీసుకురావాలి ఇది తీసుకురావాలని చెప్తూ ఉంటే ఇంకా అన్ని కాదులే కానీ అక్కడ ఏం దొరికితే అది తినటానికి తెస్తాను అని అంటూ అను అంటుంది. సరే అక్క తొందరగా వెళ్ళిరా అని అంటే ఎవరితో అయినా కలిసారా మాట్లాడారా అంటే మనము వచ్చిందే ఇప్పుడు లోపల ముడుచుకొని లోపల కూర్చున్నాం, మనకెవరు అప్పుడే పరిచయం అవుతారక్క అని అనేసరికి అవును కదా ఇంకెవరు పరిచయం లేరు, నేనే వెళ్ళి బయటకు వెళ్ళి తీసుకొస్తానులే, నువ్వు డోర్ వేసుకొని ఉండు అని అంటూ అను చెప్తుంది. అలా చెప్పేసరికి సరే అక్క నువ్వు వెళ్ళు, తొందరగా తీసుకురా, కడుపులో ఎలుకలు పరిగెత్తినట్టుగా ఉంది నా పరిస్థితి అని అనేసరికి సరే అని చెప్పి అను రోడ్డు మీద బయట వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ చాలా దూరం వెళ్ళాక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇక్కడ ఒక్కరు కూడా కనిపించట్లేదు, ఒక షాప్ కూడా కనిపించట్లేదు, తినటానికి ఏమైనా ఉందో లేదో అనేసి అను అలా వెళ్తూ ఉంటే యాదగిరి రోడ్డు మీద వెతుకుతూ వెళ్తూ ఉంటాడు కదా. ఇక అను అలా వస్తూ ఉంటుంది. సడన్గా యాదగిరి కనిపిస్తాడు. యాదగిరిని చూడగానే ఇలా అనుకుంటుంది, ఇక ఎవరో వెళ్తున్నారు కదా అక్కడ అనుకుని ఎక్స్క్యూజ్ మీ అని అంటూ యాదగిరిని పిలుస్తుంది. పిలిచేసరికి యాదగిరి వెనక్కి తిరిగి చూస్తాడు.
చూసి ఇలా ఒక్కసారిగా అలా చూసి దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడు అను అతని దగ్గరికి వచ్చేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ దగ్గరలో ఏవైనా హోటల్స్ ఉన్నాయా అని అంటూ యాదగిరిని అడిగితే ఇక్కడ హోటల్స్ అని అంటూ అటు ఇటు చూస్తాడు యాదగిరి. చూసి సడన్గా అను వైపు చూస్తాడు. ఇక చూసి ఇంకా దగ్గరగా వచ్చి చూస్తూ ఉంటాడు. అను ఏంటి అలా చూస్తున్నారు, ఇక్కడ ఏవైనా హోటల్స్ ఉన్నాయా అని అడుగుతున్నా అని అనేసరికి అప్పుడే యాదగిరి షాక్ అయిపోతాడు. అను ఫేస్ కనిపిస్తూ ఉంటుంది. ఇక యాదగిరి బ్యాటరీ వేస్తాడు. బ్యాటరీ వేసి చూసేసరికి ఇంకా అను అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు యాదగిరి నోట్లో నుంచి మాటలు రావు, అను అను మేడం అని అనుకుంటూ ఉంటాడు లోపల. ఇంకా అప్పుడు అలాగే చూస్తూ ఉంటే ఏంటండి అలా చూస్తున్నారు అని అంటూ అను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యాదగిరి ఆర్య అను ఇద్దరు వాళ్ళు ప్రేమించుకోవటం నుంచి ఇంకా అను బాధలన్నీ చెప్పుకొని యాదగిరితో మాట్లాడుతుంది కదా, ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని యాదగిరి అలాగే చూస్తూ వణికిపోతూ అను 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 మేడం అను మేడం అని అంటూ ఉంటే ఇక అను మేడం ఏంటి అని అంటూ అను అంటూ ఉండగానే యాదగిరికి ఇలా ఫిట్స్ వచ్చినట్టుగా కింద పడిపోతాడు. అప్పుడే అను టెన్షన్ పడుతూ అయ్యో ఇతనికేంటి ఫిట్స్ ఉన్నాయా ఏంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుని అను అక్కడి నుంచి చాలా టెన్షన్ పడుతూ ఏం చేయాలి ఏం చేయాలి అనుకుని హలో ఏమైంది సార్ మీకు, ఏమైంది ఏమైంది అని అంటూ చేతిలో ఇది పట్టుకోండి అని అంటూ అను ఏదో ఇచ్చి చేతిలో పట్టిస్తూ ఉంటుంది. ఇక అంతలో అను కంగారు పడుతూ ఏంటి ఇతనికి ఏమన్నా అవుతుందా ఏంటి అని అనుకుని అను చాలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది.
అవుతుంది.
అప్పుడే ఒక అతను వస్తే ఏమండి ఇతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ప్లీజ్, తొందరగా తీసుకెళ్ళండి, జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ అను అక్కడి నుంచి పరిగెడుతుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.